ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎయిత్ పే కమిషన్ భారీగా పెరగనున్న జీతాలు, పెన్షన్స్. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదహారులో సెవెంత్ పే కమిషన్ ఏర్పాటు చేయగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా ఉంది. దీంతో బేసిక్ శాలరీ ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది. ఇప్పుడు ఎనిమిదవ కమిషన్లో fitment two point eight six ఉంటుందని, basic salary fifty one thousand four hundred and eighty పెరుగుతుందని నిపుణుల అంచనా. కనీస పెన్షన్ తొమ్మిది వేల నుంచి ఇరవై వేలకు పైగా పెరిగే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి ప్రజెంట్ రెండు వేల పదహారుకు సంబంధించి సెవెంత్ పే కమిషన్ అయితే రన్ అవుతుంది. దీంట్లో మినిమం బేసిక్ శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఉంది. ఎనిమిదవ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత మినిమం బేసిక్ శాలరీ యాభై వేలకు పైగా ఉంటుంది అనమాట. అంటే తక్కువలో తక్కువ శాలరీ యాభై వేలు ఉంటుంది. ఇంక మరి హైయెస్ట్ శాలరీ ఎంత ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయండి. అది one point five to two lakhs for change ఉంటుంది. పెన్షన్ కూడా కనీస పెన్షన్ అనేది తొమ్మిది వేలు ఉండే, ఇప్పుడు ఇది ఇరవై వేలకు పెరిగే ఛాన్స్ ఉంది. ఇరవై వేలకు పైగా ఉంటుందంట. సో ఇది మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నిజంగా ఒక గొప్ప వరం అని చెప్పవచ్చు. సో ఇది మనకు దీనికి సంబంధించిన వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.